KTV RK news కి స్వాగతం. కడియం మండలం మురమండ గ్రామంలో ప్రభుత్వ నిధులతో నిర్మించిన కళ్యాణ మండపాన్ని యథావిధిగా పంచాయతీ ఆధీనంలో ఉంచి గ్రామస్తులందరికీ ఎలాంటి వివక్ష లేకుండా ఇవ్వాలని డిమాండ్ చేస్తూ మురమండ అంబేద్కర్ కమిటీ ఆందోళన నిర్వహించింది. ఆందోళనకారులు పి రాజారావు, మాజీ ward member Gangaraju, MPTC M Manga, GV Satyanarayana, Y Prakasam, T Raju, T Gangaraju, P Satyanarayana తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మురమండ గ్రామంలో కళ్యాణ మండపం అన్ని వర్గాల వారికి పెళ్లిళ్లకు ఇస్తూ ఎస్సీ ఎస్టీ వర్గానికి చెందిన వాళ్ళకి ఇవ్వకుండా ఇబ్బంది పెట్టడం దారుణమని పేర్కొన్నారు. మొదట్లో కమ్యూనిటీ హాలుగా కట్టి తర్వాత దాన్ని కళ్యాణ మండపంగా మార్చేసి ఎస్సీ ఎస్టీలకు ఇవ్వడం లేదని వారు ఆరోపించారు. ప్రభుత్వ నిధులతో ప్రభుత్వ స్థలంలో కళ్యాణ మండపం నిర్మించారని, అయితే ఇక్కడ ఎస్సీ ఎస్టీలకు ఇవ్వకుండా వివక్ష చూపిస్తే గ్రామస్తుల ఫిర్యాదు మేరకు పంచాయతీ వాళ్ళు స్వాధీనం చేసుకున్న అన్ని వర్గాలకు ఇవ్వాలని 2023లో తీర్మానించడంతో అందరికీ కేటాయించారని తెలిపారు. అయితే ఇటీవల అధికార పార్టీ ప్రోద్బలంతో తాళాలు పగలగొట్టి ఆక్రమించారని, కమ్మ అసోసియేషన్ దీన్ని రాసివ్వాలని పంచాయతీ సెక్రటరీపై ఒత్తిడి తెచ్చి గ్రామంలో భయానక వాతావరణం సృష్టించారని వారు ఆవేదన చెందారు. ఎంపీ, ఎమ్మెల్యే లాడ్స్ నిధులు, ప్రభుత్వ నిధులతో కట్టిన ఈ కళ్యాణ మండపాన్ని గత ఏడాది వరకు ఒక వర్గం వారు నిర్వహించారని, అయితే అన్ని వర్గాలకు కళ్యాణ మండపం ఇవ్వాలన్న డిమాండ్తో అందరికీ ఇవ్వాలని తీర్మానిస్తే ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత సమస్య మళ్లీ మొదటికి వచ్చిందని బాధితులు ఆరోపించారు. పైగా ఎస్సీల పెళ్లి అయిందన్న ఉద్దేశంతో ఇటీవల గోమూత్రంతో శుద్ధి చేసి మరీ ఆక్రమించుకోవడంలో ఆంతర్యం ఏమిటని వారు ప్రశ్నించారు. ఇప్పటికైనా ప్రభుత్వం జోక్యం చేసుకుని అన్ని వర్గాలకు కళ్యాణ మండపం కేటాయించేలా చర్యలు చేపట్టి తమకు న్యాయం చేయాలని కోరారు.
అందరికీ జై భీములండి. మాది కడియం మండలం మురమండ గ్రామం. మా గ్రామంలో ఒక కళ్యాణ మండప విషయంలో గత 2 నెలల నుంచి కూడా నానా హైరామా జరుగుతూ ఉంది. రాజకీయపరమైనటువంటి ఒక డ్రామా జరుగుతూ ఉంది. ఎందుకంటే కమ్మ కులస్తులకు సంబంధించినటువంటి కళ్యాణ మండపంగా దాన్ని క్రియేట్ చేసి ఇది మాలలకి ఇవ్వం, ఎస్టీలకి ఇవ్వం, ఎస్సీలకి ఇవ్వమని చెప్పేసి భయంకరంగా ఒక రకమైనటువంటి భయభ్రాంతులు క్రియేట్ చేసి గ్రామంలో ఒక రకమైన అలజడిని సృష్టించి ఒక గ్రామంలో ఎవరినైతే వెలివేసిన కులాలుగా చూడకూడదో అలాంటి వాళ్ళని వేలెత్తి చూపిస్తూ మన మాల జాతికి లేదా మాల కులస్తులు అందరికీ తీరని అన్యాయం జరుగుతున్నటువంటి విషయాన్ని ఒకసారి మీడియా ముఖంగా అందరికీ తెలియపరచాలని చెప్పేసి మా యొక్క అభిప్రాయం అండి. మా గ్రామంలో చెరుకూరి కళ్యాణ మండపం గురించి మేము హర్ష్ కుమార్ గారిని కలవడం జరిగింది. హర్ష్ కుమార్ గారు మా దగ్గర ఉన్నటువంటి సమాచార హక్కు ప్రకారం మేము తీసుకున్నటువంటి డేటా అంతా సేకరించుకుని ఆయన దాన్ని ప్రస్తావించడం జరిగింది. అయితే దాని మీద మా స్థానిక రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గారు, శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు హర్ష్ కుమార్ గారికి ఏం తెలీదు, హర్ష్ కుమార్ గారికి తెలియకుండానే మాట్లాడుతున్నారు, అది కమ్మవాళ్ళ యొక్క లేదా దాతల సహకారంతో నిర్మించిన కళ్యాణ మండపంగా దాన్ని క్రియేట్ చేసి ఆయన చెప్పడం జరిగింది. మేము కూడా ఈ కళ్యాణ మండపం గురించి ఈ శుక్రవారం ఆగస్టు నెలలోని శుక్రవారం నాడు మేము ఎమ్మెల్యే గారిని కలవడం జరిగింది. ఎమ్మెల్యే గారు ఏంటంటే ఏకపక్షంగా అది కమ్మవాళ్ళది, మీరు ఏం చెప్పినా విన్ను, ఇదే రకమైనటువంటి వాణి వినిపించారు తప్ప కనీసం ఆయన ఒక పెద్ద ఆయనగా ఎమ్మెల్యే కాబట్టి అందరికీ న్యాయం చేసేటువంటి వ్యక్తిగా మాట్లాడాల్సినటువంటి పోయి ఒక వర్గాన్ని మాత్రమే ఆయన సపోర్ట్ చేస్తూ మాట్లాడడం జరిగింది. దీని విషయంలో హర్ష్ కుమార్ గారికి ఏం తెలియదు అనేది వాస్తవం కాదు, ఆయన కూడా తెలుసు. దాని మీద అసలు ఈ గ్రామంలో ఈ కళ్యాణ మండపం ఎలా నిర్మించారు ఏంటి అనే విషయాన్ని తెలియపరచాలని చెప్పేసి మరొకసారి మేము చెప్తూ ఉన్నాం, ఈ వీడియో కవర్ చేస్తున్నాం. నిజానికి ఈ కళ్యాణ మండపాన్ని ఫౌండేషన్ స్టోన్ 2002 సంవత్సరంలో వేయడం జరిగిందండి. 2007 సంవత్సరం వరకు దాన్ని నిర్మాణం చేపట్టారు. 2007 సంవత్సరంలో దాన్ని ఓపెన్ చేశారు. 2007 సంవత్సరం నుంచి 2023 వరకు కూడా కమ్మవాళ్ళ యొక్క ఆధిపత్యంలోనే కళ్యాణ మండపం జరిగింది. అయితే అప్పుడు లేనటువంటి ఎస్సీలకు సంబంధించినటువంటి విషయం ఇప్పుడు ఎందుకు వచ్చిందంటే, గతంలో అది ఏ నిధులతో కట్టారో ఆ స్థలం ఏంటనే విషయం దాని మీద మాకు అవగాహన లేక దాని గురించి గతంలో మేము ఎన్నిసార్లు మా యొక్క అకేషన్స్ అడిగినప్పటికీ కూడా దాన్ని మాకు ఎస్సీలకు ఇవ్వం మేమని చెప్పేసి సమాధానం చెప్పడం జరిగింది. కానీ 2023 సంవత్సరం జూన్ నెల ఏప్రిల్ 2023 సంవత్సరంలో ఏప్రిల్ నెలలోని మొగలపు సత్యవతి గారు అనేటువంటి ఒక ఆమె అడ్వకేట్ గారి ద్వారా నోటీస్ ఇప్పించడం జరిగింది పంచాయతీ బోర్డుకి. ఏంటంటే ఇది పంచాయతీకి సంబంధించినటువంటి ఆస్తి, పూర్తిగా ఇది పంచాయతీ నిధులతో అంటే ఎంపీ ల్యాండ్స్తో కట్టారు ఈ నిధులన్నీ కూడా పూర్తిగా. అంటే దీనికి మైసూరారెడ్డి గారు, అలాగే ఉండవల్లి అరుణ్ కుమార్ సారు, అలాగే ఇంకా చాలామంది ఎంపీలు దీనికి నిధులు ఇవ్వడం జరిగింది. సుమారు 70 లక్షల రూపాయలు ఎంపీ ల్యాండ్స్ నుంచి తీసుకొచ్చారు. అలాగే ఎస్సీ డెవలప్మెంట్ సంబంధించిన ఫండ్స్ కూడా 14 లక్షల రూపాయలు అదే కళ్యాణ మండపానికి వాడడం జరిగింది.
ఈ యొక్క కళ్యాణ మండపం విషయంలో ఇది పంచాయతీ ఆస్తి అని చెప్పేసి సుమారుగా దానికి సంబంధించి 30 సెంట్లు అది బహిర్భూమిగా ఉండేదని గ్రామంలో పూర్వకాలం. దాన్ని తర్వాత మనం ఏం చేసామంటే దాన్ని కమ్యూనిటీ హాలు అంటే కమ్మ వాళ్ళ యొక్క కమ్యూనిటీ హాల్ అని చెప్పేసి పేరు పెట్టారు, నిర్మాణం జరిగింది. దాని విషయంలో 15 సెంట్లు ఒక అంటే మా గ్రామంలో సంబంధించినటువంటి ఒక రైతు దగ్గర తీసుకోవడం జరిగింది. 15 సెంట్లు అన్నారు కానీ 9 సెంట్లే ఇచ్చారు. దానికి కూడా దానికి సంబంధించినటువంటి ధర, అదే ఆ ధర కూడా దాతల సహకారం చేయడం ద్వారా ఇచ్చారండి. రిజిస్ట్రేషన్ చేస్తే డబ్బులు ఎక్కువ ఖర్చు అవుతాయని చెప్పేసి దాన్ని ఒక గిఫ్ట్ డీడ్గా రాయడం జరిగింది. నిజానికి ఆ స్థలం ఇచ్చింది 9 సెంట్లు, అంటే సుమారుగా 39 సెంట్లలో మొత్తం అది నిర్మాణం జరిగింది. ఆస్తి విలువ ఒక 2 కోట్ల రూపాయల వరకు కూడా ఉంటుందండి. ఇలాంటి ఒక కళ్యాణ మండపాన్ని గ్రామ పంచాయతీ వాళ్ళు 2024 2023 ఏప్రిల్లో దాన్ని తీసుకోవడం జరిగింది. అక్కడి నుంచి 2024 జూన్ వరకు కూడా పంచాయతీ వాళ్ళ ఆధ్వర్యంలో అన్ని కులాల వారికి ఇచ్చారు. చక్కగా దాన్ని ఏసీలు అవి పెట్టించారు, డెవలప్ చేశారు చక్కగా దాన్ని. మేము కూడా చాలా ఫంక్షన్ చేసుకున్నాం. అంటే గతంలో మేము అడిగితే ఇవనని మాకు కళ్యాణ మండపం దూరం చేసినటువంటి వ్యక్తులు పంచాయతీకి రాగానే మాకు కూడా చక్కటి అధిక అవకాశం వచ్చింది. మేము కూడా అన్ని ఫంక్షన్లు చేసుకున్నాం. అయితే ఎప్పుడైతే మరి ఎలక్షన్ జరిగాయో, ప్రభుత్వం ఎప్పుడైతే మళ్ళీ టీడీపీ ప్రభుత్వం హయాంలోకి వచ్చిందో మళ్ళీ దాన్ని ఆక్రమించుకోవడం జరిగింది. పంచాయతీ వారి దగ్గర నుంచి బలవంతంగా గ్రామస్తులందరినీ కూడా భయపెట్టేసి తాళాలు పగలగొట్టి పూర్తిగా అదే కళ్యాణ మండపాన్ని మళ్ళా కమ్మ కులస్తులు ఆక్రమించుకోవడం, కమ్మ సోదరులు ఆక్రమించుకోవడం జరిగింది. మేమందరం కూడా గ్రామస్తులం, వాళ్ళు మేము కలిసే ఉంటాం. కానీ ఈ విధమైన కుల వివక్ష, ఎంత అంటరానితనం ఈ రోజుల్లో కూడా కనిపిస్తుంది. కులం లేదంటూనే కులాన్ని ఎక్కువగా క్రియేట్ చేస్తున్నారు ఈ మధ్యన. ముఖ్యంగా ఈ గ్రామ పంచాయతీ వాళ్ళు నుంచి దీన్ని బలవంతంగా తీసుకోవడం ఎట్లా అంటే తాళాలు పగలగొట్టి ఎస్టీ కార్యక్రమం జరుగుతుండగా దాంట్లో వాళ్ళు తెచ్చుకున్నటువంటి సామాన్లు అంటే ఎస్టీస్ కూడా వాళ్ళు నిర్ణీతమైన రుసుము చెల్లించి దాన్ని వాళ్ళు అధికారపూర్వకంగా వాడుకుంటుంటే ఇది ఎస్టీలకి ఎస్సీలకి ఇవ్వమని చెప్పేసి వాళ్ళ సామాన్లన్నీ బయట పారేసి దారుణంగా అంటే అందులో ఉన్నటువంటి ఫంక్షన్ జరుగుతున్నటువంటి వాళ్ళ మీద దాడులు చేసి వాళ్ళు బయటికి నెట్టడం కూడా జరిగింది.
ఎస్టీ కార్యక్రమం
ఈ సందర్భంలో మేము ఎమ్మెల్యే గారిని కలవడం కూడా జరిగిందండి. ఎమ్మెల్యే గారు ఏంటంటే అది కమ్మ వాళ్ళకి సంబంధించిన కళ్యాణ మండపం, నేను ఎవరికీ ఇవ్వను, అది పంచాయతీలో ఉంటే ఆ పంచాయతీ ఈఓ గారు లేదా సర్పంచ్ గారు డబ్బులు తినేస్తారు తప్ప దాన్ని డెవలప్మెంట్ చేయరు. అదే మా కమ్మ కులస్తులకి ఇస్తే కానీ దాన్ని డెవలప్ చేస్తారు. పైగా ఎస్సీలు మాళ్ళందరూ కూడా ఎక్కువగా చర్చిల్లో పెళ్ళిళ్ళు చేసుకుంటారు, మీకు ఆ కళ్యాణ మండపంతో పనేముంది, కాబట్టి మీకు ఆ కళ్యాణ మండపం రాదు, నా చెవుల్లో క్యాబేజీలు పెట్టొద్దు, క్యాలీఫ్లవర్లు పెట్టొద్దు అని చెప్పేసి అత్యంత హీనంగా, అంటే ఎస్సీ కులస్తులు ఓట్లే లేదా, సోదరులారా, ఇందాక ఒక ముఖ్యమైన విషయాన్ని మర్చిపోవడం వల్ల మళ్ళా మీడియా ముఖంగా రావడం జరిగింది. 2023 ఏప్రిల్లో గ్రామ పంచాయతీ వాళ్ళు దాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకున్న తర్వాత పంచాయతీ వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో అన్ని కులాల వారికి కూడా దాన్ని అన్ని అకేషన్స్కి, ఫంక్షన్స్కి కేటాయించడం జరిగింది. ఆ టైంలో ఎస్టీలు, ఎస్సీలు, మాల, మాదిగ, బీసీలు అందరూ కూడా దానిలో ఫంక్షన్లు చేసుకోవడం జరిగింది. ఇది ఎస్సీ ఎస్టీలు కాలు పెట్టారు కాబట్టి మేము కమ్మ కులస్తులు ఎవరూ కూడా ఆధిపత్య కులాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరూ కూడా దాంట్లో కాలు పెట్టమని చెప్పేసి కళ్యాణ మండపాన్ని బహిష్కరించారు, నిషేధించారు. ఎందుకంటే అది మైలైపోయింది, అంటుపడిపోయింది అని చెప్పేసి వాళ్ళు ఎవరూ కూడా దాంట్లో పెట్టలే. కాబట్టే ఈ ఎలక్షన్స్ తర్వాత మళ్ళీ దాన్ని ఆక్యుపై చేసుకున్న తర్వాత దాన్ని గోమూత్రంతో పసుపు నీళ్ళతో కడిగి మొన్న ఈ మధ్యన మళ్ళీ గోరంట్ల బుచ్చి చౌదరి గారు దాంట్లో తెలుగుదేశం పార్టీకి సంబంధించి లేదా ఈ కూటమికి సంబంధించినటువంటి ఆత్మీయ సభ అని చెప్పేసి పెట్టి ఆ రోజు దాంట్లో భోజనాలు పెట్టుకోవడం జరిగింది. ఈ గోమూత్రం పసుపు నీళ్ళతో కడగడం అనేది మాల సోదరులు లేదా కుల వివక్ష, అంటరాని కులాల వారు అని చెప్పేసి దీన్ని అనకపోతే ఏమంటారు? ఈ విషయాన్ని ఒకసారి గౌరవనీయులు శాసనసభ్యులు గోరంట్ల బుచ్చి చౌదరి గారు కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీరు మొన్న మేము వచ్చినప్పుడు ఇది అన్ని కులాల వారికి ఇప్పిస్తాను, కమిటీ వేస్తానని చెప్పారు.
ఎప్పుడు వేస్తారో
మేము కాలు పెట్టినందుకే వాళ్ళు ఆ కళ్యాణ మండపాన్ని బహిష్కరించి 5 మైలు పడిపోయిందని చెప్పేసి వాళ్ళు ప్రోగ్రామ్స్ ఏం పెట్టుకోకుండా బయట కార్యక్రమాలు చేసుకున్నప్పుడు మళ్ళీ మేము దాంట్లోకి వెళ్ళి మేము చేసుకున్న తర్వాత వాళ్ళు మళ్ళీ గోమూత్రంతో కడగరు, పసుపు నీళ్ళతో కడగరని మాకు ఎలా నమ్మకం కలుగుతుంది? ఒకటి. రెండోది, మళ్ళీ అదే కళ్యాణ మండపాన్ని ఈ జై శ్రీరామ్ కాకతీయ కమ్మ అసోసియేషన్ రాసిపెట్టిన తర్వాత మీకు ఇవ్వమంటే మా పరిస్థితి ఏంటి? మీ మాటలు మేము ఎలా నమ్మాలో కూడా మాకు అర్థం అవ్వట్లేదు సార్ ఈ విషయంలోని. కాబట్టి దయచేసి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ఇది 100కి 100% మా డిమాండ్ ఏంటంటే అది పంచాయతీ ఆధ్వర్యంలో ఉంటే అన్ని కులాల వారికి వాళ్ళు ఇవ్వగలుగుతారు.
పంచాయతీ
పైగా అది ప్రభుత్వం యొక్క ఆధ్వర్యంలో ఉంటుంది కాబట్టి మేము ధైర్యంగా చేసుకునేటువంటి అవకాశం మాకు ఉంటుందండి అయ్యా. కాబట్టి తప్పనిసరిగా బుచ్చి చౌదరి గారు ఈ విషయం మీరు అర్థం చేసుకొని దాన్ని యథావిధిగా పంచాయతీ వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో ఉంచమని చెప్పేసి మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాం. మీ కూటమి ప్రభుత్వం ఇలా చేసినట్టయితే వచ్చే ఎలక్షన్లో మీ కూటమి ప్రభుత్వానికి మేము సపోర్ట్ చేస్తాం తప్పనిసరిగా. ఎందుకంటే అందరూ అభిమానులు ఉన్నారు కాబట్టి మీకు అంత మెజారిటీ కూడా వచ్చింది. కాబట్టి ఈ విషయం దృష్టిలో పెట్టుకుని మా పట్ల సానుకూలంగా మీరు దయచేసి ఈ విషయాన్ని పరిష్కరించమని చెప్పేసి దాన్ని పంచాయతీ ఆధ్వర్యంలో ఉంచమని చెప్పేసి మరొకసారి వేడుకుంటూ అందరికీ జైభీం తెలియజేస్తున్నాం.
ఈ విషయంలో అవసరమైతే ఎస్సీ ఎస్టీ కోసం
దీని మీద కేంద్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ దృష్టికి కూడా ఈ సమస్యను తీసుకెళ్ళాం సార్ మేము. వాళ్ళు కూడా స్పందించారు తప్పనిసరిగా. వాళ్ళు స్వామి గారు వచ్చారు, తర్వాత ఆయన కూడా స్పందించారు. తప్పనిసరిగా దీన్ని కలెక్టర్ గారి దృష్టి కూడా మేము కమిషన్ తరపు నుంచి నోటీస్ పంపిస్తామని చెప్పారు సార్. కాబట్టి ఇది మేమైతే సిద్ధంగా ఉన్నాం సార్. దీనికి ఎంతవరకైనా వెళ్ళాలి, సిద్ధంగా ఉన్నాం మేము. దీన్ని పోరాడే తత్వం, ఎందుకంటే అంబేద్కర్ యొక్క ఆలోచన విధానం అంతా మా పోరాట పటిమే.
పోరాడే పటం.
కాకపోతే మా అంటరాని కులాలకి ఇలాంటి వివక్ష లేకుండా చేయమని చెప్పేసి మిమ్మల్ని ఒకసారి మళ్ళీ కోరుకుంటూ ముగిస్తున్నాను.
హరీష్ కుమార్ గారికి thanks.
జై Bhim.
Harish Kumar గారు చెప్పి వర్గీకరణ కూడా మేము.